Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. కీర్తన 12:7. శ్రమలో నుంచి దేవుడు నేను విడిపిస్తానంటున్నాడు, రక్షిస్తానంటున్నాడు. నమ్ముతున్నారా? నమ్మిన వారికి కేవలం స్వతంత్రించుకుందరు చేస్తాను. కాబట్టి ఈ రోజున దేవుని చిత్తాన్ని స్వతంత్రించుకుంటారు మీరు. శ్రమలో నుంచి నీవు నన్ను రక్షించేదవు. హల్లెలూయా. ఇటువంటి బాధతో దేవుని ఆత్మల పట్ల ఉన్నటువంటి వారు, ఆసక్తి కలిగిన వారు ఈ యొక్క వాగ్దానం ద్వారా మరి శ్రమలలో నుంచి దేవుడు మనల్ని రక్షిస్తున్నాడు, రక్షించేశాడు అనేటువంటి విశ్వాసంతో నమ్మినటువంటి వారందరి జీవితాలు గొప్ప కార్యాలను చేస్తున్నందుకు వందనాలు, సమకూర్పిస్తున్నందుకు వందనాలు. నీ చిత్తానుసారంగా నడిపించి బలపరచమని ఈ యొక్క వాగ్దానాలు అనేక హృదయాలు వెలిగించబడినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.